Hello viewers, welcome to Naga Talks. Pakistan దేశం భారతదేశం వైపు ఎందుకు స్నేహపూర్వకంగా చూస్తుంది, ఎందుకు భారతదేశంతో దోస్తీ చేయాలని చూస్తుంది? ప్రస్తుతం అయితే మనకు పాకిస్తాన్లో పరిస్థితులు ఏమున్నాయంటే దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి, అంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి పాకిస్తాన్లో అస్థిరత, అస్థిరత రాజకీయం, దాంతోపాటు ఆర్థిక సంక్షోభం, ఈ రెండు కారణాల వల్ల పాకిస్తాన్లో అయితే ప్రస్తుతం అయితే ప్రజలు ఎట్లున్నారంటే తిండి తినడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అంటే అంత ఆర్థిక పరిస్థితి, ద్రవ్యోల్బణం అయితే విపరీతంగా పెరిగిపోయింది. అంటే అప్పుల భారం పెరిగిపోయింది, అప్పులు తీర్చలేకుంటున్నారు. దాంతో పాటు కొత్తగా అప్పులు పుట్టే అవకాశం లేదు దేశానికి. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏం చేయాలి? ఇప్పుడు సొంతగా అందరికీ దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆహారం ఇచ్చే స్థితిలో అయితే పాకిస్తాన్ అయితే లేదు. ఒక్కొక్కసారి ఏమైందంటే అందరికీ ఫుడ్ ఇవ్వలేక గోధుమ పిండిని అయితే ఇంటింటికి ఇవ్వలేక చాలా చాలా ఇబ్బంది పడింది. గోధుమ పిండి కోసం అంటే ఒక్కొక్క లైన్లో చాలా పెద్ద లైన్లో ఉండి చాలామంది చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇంతకు ముందులా కాకుండా భారతదేశం వైపు, భారతదేశం గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుతుంది, పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. మాటి మాటికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతూ నరేంద్ర మోడీని పొగుడుతుంది. అంటే సడన్గా వచ్చిన ఈ మార్పు ఏంటి, ఎందుకు ఈ మార్పు? ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మనతోటి దోస్త్ దోస్త్ అంటే సారీ వ్యాపార సంబంధాలు నెలకొల్పుకోవాలి. పాకిస్తాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనతోటి వ్యాపార సంబంధాలు నెలకొల్పుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు పండించే పంటలు కానీ లేకపోతే మిగతా వ్యాపారాలు కానీ సో అక్కడి నుంచి ఇక్కడికి సప్లై చేస్తే వాళ్ళకు రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్ టు పాకిస్తాన్తో వ్యాపారం అంత మంచిదా కాదా అనే ఒకసారి ఆలోచించవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్కి మనకి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఇప్పటివరకు ఏదో ఒక గొడవ, పక్క కాశ్మీర్ నుంచి కాశ్మీర్ విషయంలో నుంచి ప్రతి విషయంలోని ఆ దేశానికి మన దేశానికి అయితే పడదు. దాంతోపాటు టెర్రరిజం పెరిగే అవకాశాలు ఇంకా ఎక్కువ అవుతాయి. మనం కనుక స్నేహపూర్వకంగా కనుక పాకిస్తాన్ తోటి వ్యాపారం చేయాలని మనం డిసైడ్ అయితే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వ్యాపారం చేయడానికి వచ్చిన వ్యాపారులు ఏదో ఒక రకంగా టెర్రరిజాన్ని మన దేశంలో పెంపొందించే అవకాశం అయితే ఉంటుంది. ఇదొకటి మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ఇంకా ఇక్కడ వాళ్ళు తిష్ట వేశారంటే మన మెట్రో నగరాల్లో చాలా ప్రమాదం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మన దేశ ప్రధాని వాళ్ళు తీసుకున్న నిర్ణయం పైకి యాక్సెప్ట్ చేస్తాడా? మన దేశంతో పాకిస్తాన్ వ్యాపారం చేయాలనుకుంటుంది, దాన్ని మన దేశ ప్రధాని యాక్సెప్ట్ చేస్తాడా లేదని సెకండరీ విషయం. అయితే వాళ్ళైతే గత కొన్ని రోజుల నుంచి భారతదేశం గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అంటే భారతదేశం లాంటి ప్రధాని, భారతదేశం లాంటి ప్రధాని మన దేశంలో ఉంటే కూడా మనకి ఇలాంటి అభివృద్ధి జరిగేదని ఒక యూట్యూబర్, పాకిస్తాన్లోని యూట్యూబర్ అయితే పర్టికులర్గా భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని వాళ్ళకి చూపిస్తూ వాళ్ళ దగ్గర స్పందన తీసుకుంటున్నాడు. సో ఆ వీడియోలో ఏం చేస్తున్నారంటే భారతదేశం గురించి పాకిస్తాన్ ప్రజలు చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. సో ఇది ఒక ఒకలా ఉంది. దాంతోపాటు మాటి మాటికి మన దేశ ప్రధాని గురించి పొగడడం, ఇది రెండో పరిణామం. అయితే చివరికి ఏమైందంటే అక్కడ వ్యాపారవేత్తలు ఏం చేశారంటే డైరెక్ట్ పాకిస్తాన్ ప్రధాని దగ్గరికి వెళ్ళారు. పాకిస్తాన్ ప్రధానితోటి మాట్లాడారు. మాట్లాడితే తెలిపిన విషయం ఏంటంటే మనం ఖచ్చితంగా భారతదేశంతో వ్యాపారం చేయాలి, మనం బంగ్లాదేశ్ గురించి నేర్చుకోవాలి. బంగ్లాదేశ్ ఏంటంటే ఒకప్పుడు భారం అనుకున్న దేశం, ఒకప్పుడు కూడా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న దేశం ఏంటంటే అది ఎగుమతులు పెంచుకుంది. ఎగుమతులు పెంచుకొని ఇప్పుడు సుస్థిరంగా మంచి డెవలప్మెంట్ అయితే ముందుకు సాగుతుంది. మనం బంగ్లాదేశ్ని చూసి నేర్చుకోవాలని పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆ దేశ వ్యాపారవేత్తలకైతే ఒక మాట ఇచ్చాడు. దాంతోపాటు ఇప్పుడు మన దేశానికి కూడా సంప్రదింపులు జరిపే అవకాశం ఉంది. కానీ అది మనకి అనుకూలతనా లేకపోతే అనుకూల ప్రతికూల ప్రతికూలత అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే పాకిస్తాన్తో దోస్తనం అంటే అంత సులభం కాదు. అనవసరమైన తలనొప్పులు తెచ్చుకోవాల్సిన వచ్చిన పరిస్థితి ఒక్కొక్కసారి. అక్కడ మనం వ్యాపారం కోసం వాళ్ళని ఆహ్వానిస్తే వాళ్ళు ఇక్కడ అనేక కార్యకలాపాలు చేపట్టే అవకాశం ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధాని మోడీ మరి ఎలాంటి నిర్ణయం తీసుకో తీసుకుంటాడో మనం చూడవచ్చు రానున్న రోజుల్లో. Thank you.